శ్రీమదే శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతాపితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమాత్రే నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నిన్నటి వరకు మనం చెప్పుకునేటువంటి శ్లోకాలు 36 శ్లోకాలు అయ్యాయి. ఆ 36 శ్లోకాల్లో 36వ శ్లోకంలో మనం చెప్పుకున్నాం తవాజ్ఞాచక్రస్థం అని అనేటటువంటి శ్లోకంలో మనం చెప్పుకున్నాం. ఏమిటండి ఏంటంటే ఆవిడ ఆజ్ఞాచక్రం అని ఇవాళ విశుద్ధి చక్రం గురించి చెప్పుకోబోతున్నాం. చిచ్చక్తియు శివుడును శివాశివులు అనే దంపతులుగా సాధకుని విశుద్ధి చక్రములో ఆకాశతత్వానికి జనకీజనకులుగా ఉన్నారని ఈ శ్లోకంలో మనకి చెప్పబడింది. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శిమ శివానస్ వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతర్ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీం అపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యా యాంత్యాః శశికిరణ సారూప్య సరణేః విధూతాంతః ధ్వాంతా విలసతి చకోరీవ జగతి. హే దేవి, తే నీ యొక్క విశుద్ధౌ విశుద్ధి చక్రమునందు శుద్ధ స్ఫటిక విశదం దోషరహితమైన స్ఫటికమణివలే నిర్మలమైన వాడును తెల్లని ప్రకాశము కలవాడును వ్యోమజనకం ఆకాశతత్వాన్ని ఉత్పాదించునువాడును అయిన శివం శివుని శివ సమాన వ్యవసితాం శివునితో సమాన ఆచరణము కలదైన దేవీం అపి భగవతిని అనగా నిన్ను కూడా నీ సేవే ఉపాసిస్తాను. యయోహ ఏ శివాశివుల నుండి యాంత్యాహ వచ్చుచున్నవైన శశికిరణ చంద్రకిరణముల సారూప్య సమానమైన రూపము గల సరణే మార్గము గల కాంత్యా కాంతి వలన జగతి త్రిలోకములను విధూతాంత ఎగురగొట్టబడిన అంతః ధ్వాంత అంతర్ధ్వాంత లోపలికి చీకటి గలవై చకోరీవ ఆడు చకోర పక్షి వలె విలసతి ప్రకాశించుచున్నవో జగన్మాత, నీ విశుద్ధి చక్రమునందు దోషము లేని స్ఫటికమణివలే నిర్మలమైన వాడును, ఆకాశతత్వము ఉత్పత్తి యొగుటకు కారణభూతుడును అయిన శివుని, శివునితో సమానమైన ప్రయత్నము గల దేవి అయిన నిన్ను ఉపాసిస్తాను. శివాశివులైన మీ నుండి వచ్చే చంద్రకిరణాలతో వచ్చే వైభవము గల కాంతులతో మూడు లోకాలు పోగొట్టబడిన అజ్ఞానాంధకారము కలవై ఆడు చకోరీ పక్షుల వలె ఆనందిస్తాయని ఈ శ్లోకంలో మనకి శంకరాచార్యులు గారు చెప్పడం అనేది జరిగింది. త్వామాశ్రితా మహాభాగే ప్రాప్నువంత్యచిరేణ మాం కేవలం తామునాదృత్య మాం భజంతో విచేతనాః నార్హంతి మమ సాయుజ్యం బ్రహ్మకల్పశతైరపి. ఓ పార్వతి, నిన్ను ఆశ్రయించిన వారు నన్ను శీఘ్రంగా పొందుతారు. నిన్ను కాదని కేవలము నన్నే ఆరాధించిన అజ్ఞానులు 100 బ్రహ్మము కల్పములకైనా నా సాయుధ్యాన్ని పొందలేరు అని మనకి ఈ శ్లోకంలో చెప్పబడింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.